ఉద్యోగ అవకాశాల కోసం నిరీక్షిస్తున్న గిరిజన యువతీ యువకుల కోసం గిరిజన సంక్షేమ శాఖ ఏటూరునాగారం ఐటీడీఏ ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నిర్వహించిన జాబ్ మేళాకు గిరిజన యువతీ యువకుల నుంచి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా గిరిజన సంక్షేమ శాఖ జిల్లా డిప్యూటీ డైరెక్టర్ గుగులోతు దేశీరాం నాయక్ మాట్లాడుతూ, ఈ జాబ్ మేళాలో 20 ప్రైవేట్ కంపెనీ సంస్థలలో గిరిజన యువతీ యువకులు 500 మందికి ప్లేస్మెంట్ కల్పించి ఉద్యోగ అవకాశాలు కల్పించామన్నారు. 2000 మందికి పైగా యువతీ యువకులు నేరుగా వచ్చి దరఖాస్తు అందజేశారన్నారు. ఐటీడీఏ తమ వంతుగా జాబ్ మేళాలు నిర్వహించి గిరిజన యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామన్నారు. మీకు వచ్చిన ఉద్యోగ అవకాశంతో అంకిత భావంతో పనిచేసి ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ జాబ్ మేళాలో డిఆర్డీఏ డిపిఎం నల్లి నారాయణ సిబ్బంది పాల్గొన్నారు.